అనకాపల్లిలోని గవరపాలెం శతకం పట్టు వద్ద వెలసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దసరా నవరాత్రి మహోత్సవాలు ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించిన గోడపత్రిక, కరపత్రాలను గురువారం గవరపాలెం భీశెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో ఆవిష్కరించారు. శ్రీ నూకాంబికా దేవస్థానం మాజీ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆలయ శాశ్వత చైర్మన్ కాండ్రేగల నాయుడు, ఆలయ వ్యవస్థాపకుడు పివి రమణ, ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరాహ నూకరాజు మరియు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటకోత్సవాల కరపత్రాలను కూడా విడుదల చేశారు. దసరా ఉత్సవాల కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. రంగురంగుల విద్యుత్ దీపాలతో ఆలయం కొత్తగా మెరిసిపోతోంది. ఈ ఏడాది ఉత్సవాలను గతంలో కంటే మరింత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఉత్సవ కమిటీ చైర్మన్ భీమరశెట్టి వరాహ నూకరాజు తెలిపారు. ఈ ఉత్సవాలకు అనకాపల్లి రాజకీయ ప్రముఖుల ప్రోత్సాహం కూడా ఉందని ఆయన పేర్కొన్నారు.
ఇలా చూడండి.
కాబట్టి అది తీసుకున్నప్పుడే మాకు తెలుస్తున్న ఉద్దేశంతో మరి ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఆలయ అలంకరణ.
ఐదుగురే గాజులు వేయించుకుంటారండి. గాజులు వేయించుకున్న తర్వాత ఆయన డబ్బులు అడుగుతాడు. వీళ్ళు ఐదుగురికే డబ్బులు ఇస్తారు గాజులకి. ఇక బాబు మేము ఐదు వేసుకున్నాం అంటే, ఇదేంటమ్మా మీతో పాటు ఇంకో మనుషులు ఆరుగురు వేసాం కదా మేము గాజులు, మరి మీరు మీరు ఐదుగురు వేస్తున్నారంటే మీరు ఆరుగురు అని చెప్పేసి గొడవ పడతారు దుకాణదారు. లేదు బాబు మేము వచ్చింది ఐదుగురే చూడు బాబు అని చెప్పి మా ఐదుగురే లెక్క చూపెడతారు. కానీ ఈ షాప్ అయినా ఎక్కడో ఏదో మిస్ అయిందని చెప్పేసి ఆవిడ గురించి ఆవిడ ముఖం, ఆ ముఖార్బింబం ఆ షాప్ యజమాని బాగా చూశాడు. ఎక్కడ ఉందో చూడాలని చెప్పేసి కొండంతా కూడా తిరుగుతున్నాడు. ఈ కొండంతా తిరుగుతూ అలా గుళ్ళోకి వెళ్ళాడు. గుళ్ళోకి వెళ్ళేసరికి తాను వేసిన గాజులు అమ్మవారి చేతుకున్నాయి. అంటే ఆ తల్లికి ఇష్టమైనది గాజులు, గాజులు జాకెట్ ముక్క, అలాగే పసుపు కుంకాలు కార్యక్రమాన్ని మరి భవిష్యత్ డెవలపర్స్ అధినేత కనకదుర్గ అమ్మవారి శాశ్వత చైర్మన్ అయినటువంటి మా కాండ్రేగుల నాయుడు భాగ్యం తల్లి దంపతులు, అలాగే అందులో భాగంగా మా జగ్గప్పారావు తెగపరాల దంపతులు. మరి ఈ కార్యక్రమాన్ని ఆ ఆ రెండు దంపతుల చేతుల మీదుగా ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. అలాగే.
శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం ఆలయం వారి ఆధ్వర్యంలో దసరా నవరాత్రుల సందర్భంగా శ్రీ గౌరీ సేవా సంఘం కర్రి రమేష్ కళా వేదికపై ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక బహుమతులు పొందిన నాటికలు ఉత్సవాలుగా ఐదు రోజులు జరుపుతున్నారండి. ఈ ఉత్సవాలన్నీ ఈ ఉత్సవాల్లో పాల్గొన్న నాటికలన్నీ కొత్త నాటికలు. చాలా రాష్ట్రంలో వివిధ పరిషత్తుల్లో ఎన్నెన్నో బహుమతులు గెలుచుకున్న నాటికలు అనకాపల్లిలో ప్రదర్శిస్తున్నారు. ఈ నాటికలకి మహారాజ పోషకులు గౌరవనీయులు శ్రీ కర్రి సన్యాసి నాయుడు గారి ఆర్థిక సహాయంగా జరుగుతున్నాయి. అట్లాగే వేదిక గౌరీ సేవా సంఘం వారు వే కొత్తగా వేదిక నిర్మాణం చేసి శ్రీ గౌరీ సేవా సంఘం కర్రి రమేష్ కళా వేదిక అని నిర్మాణం పేరు పెట్టి కొత్తగా ఈ సంవత్సరం అక్కడే ఉత్సవాలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా ఈ నాటకోత్సవాలన్నీ కూడా మీరందరూ కూడా తిలకించి జయప్రదం చేస్తారని కోరుకుంటూ, మరొక విషయం ఏంటంటే ఈ నాటకోత్సవాలకు వచ్చే ప్రేక్షకుల్లోంచి ప్రతిరోజు కూడా రెండు నాటికల కంటే నాటిక అనంతరం లక్కీ డిప్ ద్వారా బహుమతులు తీసి ప్రేక్షకులకి ఇవ్వాలని మా కమిటీ నిర్ణయం చేసుకుందండి. ఈ సందర్భంగా ప్రేక్షకులను, పత్రికా విలేకరులు, సోదర మహాశయులందరూ కూడా చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కనకదుర్గ ఉత్సవాలు అని విజయవాడలోనూ లేకపోతే కలకత్తాలోనూ చెప్పినట్టుగానే జరిగే ఉత్సవాలన్నింటినీ కూడా అనకాపల్లి పట్టణానికి ఒక ప్రాంతానికి చేయకుండా మొత్తం అనకాపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా అన్ని వీధుల్లోనూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనేలా చేసి ఒక గ్రూపులా ఏర్పాటు చేసి అందరి చేత కార్యక్రమాలు చేపిస్తున్నారు. పివి రమణ నాయుడికి వాళ్ళ జీవితాలు ధన్యం. వారు అదే కాకుండా వారితో పాటు పేదలకి ఆ అన్నదానం, అలాగే వస్త్రదానం, ఆ అలాగే పేద విద్యార్థులకి, ఆ హాస్టల్ పిల్లలకి కూడా ఆ సకల సౌకర్యాలను కల్పిస్తున్న ఈ రమణ గారికి, ఈ ఉత్సవ కమిటీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఆ అమ్మ ఆశీస్సులు ఈ ఉత్సవంలో పాల్గొనే ఉత్సవ కార్యక్రమాలు చేస్తున్న వారందరికీ కూడా ఉండి భగవంతుడు ఆయురారోగ్యేశ్వరుని కోరుకోండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనకాపల్లి గవరపాలెంలో ఒక కొత్త వరాన్ని సృష్టించిన సదకంపట్టు వాస్తవ్యులు పెద్దలు పివి రమణ గారు, కాండ్రేలు నాయుడు గారి పర్యవేక్షణలో శ్రీ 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 కనకదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ వారి ఆశీస్సులతో తొమ్మిదవ నవరాత్రి మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమవుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క సమావేశంలో పెద్దలు అందరూ కూడా మాట్లాడి ఉన్నారు. మరి ఈరోజు గవరపాలెంలో ఏకరాత్రి ఉత్సవంగా గవరపాలెం గౌరీ పరమేశ్వర మహోత్సవం జరిగేది. అదే విధంగా ఈరోజు ఈ దుర్గమ్మ ఉత్సవాన్ని కూడా అనకాపల్లిలో అంత అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతున్నారు. మరి కలకత్తాలో ఏ విధంగా అయితే నవరాత్రి మహోత్సవాలకు వేడుకలు చాలా ఘనంగా జరిపేవారు, మరి దానిలో భాగంగానే ఈ అనకాపల్లిలో కూడా గవరపాలెంలో మరి వాడ వాడలో పల్లి పల్లిలో కూడా నవరాత్రి ఉత్సవాలు చేస్తారు. అందులో భాగంగా కనకదుర్గ అమ్మవారి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో మరి ప్రతిరోజు నాటకాలు, అలాగే ప్రతిరోజు కూడా భవానీలు వెయ్యి మంది నుంచి పదిహేను వందల మంది వరకు కూడా భిక్షలు ఏర్పాటు చేస్తూ, అలాగే లాస్ట్ రోజుని నవదుర్గలు తొమ్మిది రకాల దుర్గాదేవులు తీసుకొచ్చి పూర్మాడ రోడ్ జంక్షన్ నుంచి గవరపాలెం వరకు కూడా మీరు ఎన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయో అన్ని సాంస్కృతికలు పెట్టి ఎంతో అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాన్ని చేస్తున్న పివి రమణ గారు కానివ్వండి, కాండేలు నాయుడు గారు కానివ్వండి, మరి కొంటాల మురళి గారు కానివ్వండి, వీళ్ళందరి పర్యవేక్షణలో చాలా అంగరంగ వైభవం జరుగుతుంది. మీకు ఈ విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కనకదుర్గ అమ్మవారి దసరా యాక్చువల్ నవరాత్రి మహోత్సవాలు కానీ ఈ సంవత్సరం పది రోజులు రావడం జరిగింది. పది రోజులు కూడా అనేక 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 కార్యక్రమాలని మా మిత్రులు పివి రమణ గారు కానివ్వండి, కాండ్రేల నాయుడు గారు కానివ్వండి, అలాగే భీమశెట్టి వరా గారు కానివ్వండి, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళ నాయకత్వంలో అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. పది రోజుల పాటు మరి అమ్మవారికి అలంకరణలు ఏర్పాటు చేశారు. అలాగే ప్రతిరోజు కూడా భవానీ భక్తులకు ఎక్కడెక్కడో అనకాపల్లి పరిసర ప్రాంతాల నుంచి వచ్చే భవానీ భక్తులకి అన్నదాన కార్యక్రమం పేలా గోవింద సత్యనారాయణ గారి సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే మరి పేదలకి, ముఖ్యంగా హాస్టల్ కుర్రలకి, పారిశుద్ధ్య కార్మికులకి బియ్యం కానివ్వండి, బట్టలు కానివ్వండి, మరి పెన్నులు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అందించడం జరుగుతుందండి. అలాగే సిరి సంపద అమ్మాయితోటి మరి భరతనాట్య ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి అంతేకాకుండా వాయినాల కార్యక్రమం గతంలో తొమ్మిది వేల మందికి దాకా ఇచ్చిన వాయినాలు ఇచ్చిన మరి సంస్కృతి మన అనకాపల్లి సతకపట్టి గౌరవపాలెం మన దుర్గమ్మ గుడికి ఉంది. ఈ సంవత్సరం మరింత కొత్తగా, అంటే ఇంకా అది రివీల్ చేయలేదు, ఏమి ఇస్తున్నాం ఏంటి, అమ్మవారి వాయినతో ప్రత్యేక కానుక కూడా ఇద్దాం ఉద్దేశంతో ఈ సంవత్సరం నిర్వాహకులు ఏర్పాటు చేశారు. మరి వాయినాల కార్యక్రమం కూడా ఉందండి. మరి తర్వాత ప్రతిరోజు కూడా అమ్మవారిని అనేక పొరవీధులు గుండా మరి ఊరేగించడం జరుగుతూ ఉంది. అలాగే మరి దసరా రోజున ఆఖరి రోజున మరి అలాగే మధ్యలో నాటికలు ఉన్నాయండి. మల్ల జగన్నాథం హాల్లో మన గౌరీ సంఘం వారి ఓపెన్ స్టేడియం ఓపెన్ గ్రౌండ్ లో మరి నాటికలు కూడా కేఎం నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. కర్రీ సంజయ్ నాయుడు గారు వారి కుమారుడి పేరుని సమర్పిస్తా ఉన్నారు. అలాగే మరి దసరా రోజున అనేక వివిధ రాష్ట్రాలకు రప్పించినటువంటి జానపద కళారూపాలతో ఊరేగింపు అతి భారీగా, అంటే ఈ ఎనిమిది సంవత్సరాలు ఒక ఎత్తు, ఈ తొమ్మిదో సంవత్సరం అతి ఘనంగా నిర్వహించడం, అంటే డబల్ ఖర్చుతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అలాగే ఊరంతా కూడా మరి అనేక లైటింగ్ బోర్డులను, పెద్ద పెద్ద కటౌట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మందుగుండు సీతారామయ్య గారి బాణసంచ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భారీ స్టేజ్లు, ఇంచుమించు ఇరవై స్టేజ్లు అనేక ప్రాంతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ముఖ్యంగా మా పివి రమణ, కాండ్రేగుల నాయుడు, మన దుర్గాదేవి ఉత్సవాలు అంటే ఇటు పోతే విజయవాడ వెళ్తాం, అటు పోతే కటకపూర్ పోతాం. ఇప్పుడు గత మూడు నాలుగు సంవత్సరాల కంటే పెట్టి ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మూడు నాలుగు సంవత్సరాలుగా జనాలకి ఏం నమ్మకం కలిగిందంటే దుర్గా ఉత్సవాలకి అనకాపల్లిలోనే చూడాలి, పివి రమణ గారు కాండ్రేగుల నాయుడు గారు చేసే కార్యక్రమాలను తిలకించాలన్న ఉద్దేశంతో పేరు వచ్చింది. ఇప్పటికి మేము చూస్తున్నాం అమ్మవారి నిత్య యాత్రలాగా రోజు కూడా భక్తులు వస్తూ ఉంటారు. అనేక అనేక ఆటోల్లో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఫేస్బుక్ లో కానీ వాట్సాప్ లో కానీ రోజుకు వందల మంది అడుగుతూ ఉంటారు, ఈ అమ్మవారు ఎక్కడండి, ఈ అమ్మవారు ఎక్కడ ఉంటారు, మేము దర్శనం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉంటారు. అలా అటువంటి అమ్మవారిని మా సెంటర్ లో నిలిపినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామండి. అమ్మవారు పుట్టిన వేదిక దగ్గర గౌరమ్మ, ఒక పక్క మరిడమ్మ, మరో పక్క దుర్గమ్మను సదకంపూడి సెంటర్ లో పుట్టినందుకు మేము అందరూ కూడా గర్విస్తూ మరి ఉత్సవాలకు మీరు అందరూ కూడా మీ సహకారం అందించాలి. మా అలాగే మా పాత్రికేయ సోదరులు కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కానివ్వండి, మొదటి నుంచి కూడా మాకు అండదండగా ఉన్నారు. వాళ్ళ సహకారంతోనే ఈ ఉత్సవం మరింత మేము విజయవంతం చేసుకోవాలని అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.